న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ముందు భాగంలోనికి వెళ్దాం. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువను లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెము వారికి కనబడెను. చాలండి. ఎక్కడికి వచ్చారు వీరు ఇప్పుడు? మోరే కొండ మీదకి వచ్చారు. అక్కడ మనకు బావి కనిపిస్తుంది. 7వ అధ్యాయం మొదటి వచనం నుండి, అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువనే లేచి హారోదు బావి యొద్దకు దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయులందరూ దండుపాలెము వారికి కనబడెను. వారందరూ కూడా ఎక్కడున్నారంటే, ఏదైతే మోరే కొండ ఉందో దానికి ఉత్తరాన, మోరే కొండ ఏదైతే ఉందో ఆ మోరే కొండకు ఉత్తరాన ఎవరున్నారు అంటే మిద్యానీయులు అందరూ ఉన్నారు. ఓకే, ఆ మిద్యానీయులు అక్కడ ఉన్నప్పుడు వీరందరూ కూడా చూస్తారు. 2వ వచనం, యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీయులు
నాకు రక్షణ కలుగజేసెననుకొని నా మీద అతిశయించుదురేమో. కాబట్టి
చాలు. ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మిద్యానీయులు అన్నవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎంత ఎక్కువ మంది ఉన్నారంటే, లెక్కకు మిడతలు అనేవి ఏవైతే ఉంటాయో అవి ఎలాగైతే గుంపుగా ఉంటాయి, అంత లెక్కకు మించిన సంఖ్యలో ఎవరున్నారంటే మిద్యానీయులు ఉన్నారు. మిడతల గుంపు ఎలాగైతే వస్తుందో అలాగా మిద్యానీయులు ఉన్నారు. ఇక్కడ యెహోవా దేవుడు 2వ వచనంలో తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఇదిగో మీరు వచ్చిన జనము చాలా ఎక్కువ మంది, మీరు వచ్చిన జనము చాలా ఎక్కువ మంది. ఇంత జనాంగంతో నేను ఒకవేళ మిద్యానీయులను చంపేస్తే అప్పుడు ఇశ్రాయేలీయులలో కూడా ఉండే ఆలోచన ఏంటంటే, మేమున్నాం కాబట్టి గెలిచాము, లేకపోతే ఎలా గెలుస్తారు అనే ఒక అతిశయం వచ్చేస్తుంది. అక్కడ నా నామఘనత ఏం కనిపించదు. మేమున్నాము కాబట్టి గెలిచాము, లేకపోతే ఓడిపోయేవారు అన్న ఒక పేరు నాకు అవసరం లేదు అనేసి 2వ వచనంలో ఏమని చెప్పారు ఆయన?
నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింపతగదు.
నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు.
ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసెను అనుకొని
ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలగజేసింది అనుకొని నా మీద ఏమవుతారు వారు?
నా మీద అతిశయించు.
అతిశయిస్తారు. మా బాహుబలం చాలా ఎక్కువగా ఉంది, మా బలగం ఇంత ఉంది కాబట్టే మేము గెలవగలిగాము. అప్పుడు నా పేరు అతిశయం కాదు. నాకంటే వారు ఏమని ఫీల్ అవుతారు? మేమే గొప్పవారం అని ఫీల్ అవుతారు. అలాంటి పేరు నాకు అవసరం లేదు. కాబట్టి నువ్వేం చేయంటే మూడవ వచనంలో చెప్తున్నారు, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినున్నట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
ఎవడు భయపడి వాడు త్వరపడి గిలాదు కొండ తిరిగి వెళ్ళవలెనని ప్రకటించుమని గిద్యోను జనులలో 22,000 మంది.
అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారు. ఎంతమంది వెళ్ళిపోయారు? 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారు. అందులో కండిషన్ చెప్పారు ఏమని? ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది అవసరం లేదు, ఇంత బాహుబలాన్ని బట్టి నేను మిద్యానీయులను ఓడించేస్తే అప్పుడు వీళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే మేమున్నాము కాబట్టి, మేము చేసాం కాబట్టి ఇలాగ అయ్యింది అనేసి వీరు వీరి గూర్చి గొప్పగా చెప్పుకుంటారు, నా నామము అక్కడ గణపరచబడదు. కాబట్టి నువ్వేం చేయంటే ఎవరైతే భయపడి వణుకుచున్నారో వారందరినీ కూడా తిరిగి పంపించే, ఈ గిలాదు కొండను విడిచి వెళ్ళిపోయేలా చేయి అనగానే ఆ ప్రకటన చేస్తారు. అప్పుడు ఎంతమంది వెళ్ళిపోయారు? 22,000 మంది వెళ్ళిపోయారు. మరి ఉన్నది ఎంతమంది అంటే 4వ వచనం, 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను.
10,000 మంది. యెహోవా, ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయుము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను.
చాలు. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వారిలో ఎవరేమయ్యారో మీరు కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టండి. ఓకే, 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారు. ఎంతమంది నిలిచారు?
10,000.
10,000 మంది నిలిచారు. అంటే టోటల్గా ఎంతమంది వచ్చారు? 32,000 మంది వచ్చారు యుద్ధానికి. అర్థమైందా? 22,000 మంది వెళ్ళిపోయారు, నిలిచింది ఎంతమంది?
10,000.
10,000 మంది. టోటల్గా ఎంత అయ్యారు? 32,000 మంది అయ్యారు. ఈ 32,000 ఎంతమంది అయితే ఉన్నారో వారిలో నుండి 22 వెళ్ళిపోతే ఈ 10,000 మంది ఉన్నారు. ఈ 10,000 మంది కూడా ఆయన ఏమంటున్నాడు? యెహోవా దేవుడు వీరు కూడా ఎక్కువే అంటున్నాడు.
వీరు కూడా ఎలా ఉన్నారు? ఎక్కువ మందే ఉన్నారు. కాబట్టి వీరిలో నుండి కూడా నేనేం చేయాలంటే ఫిల్టర్ చేయాలి, తీసేయాలి. తీసేయడానికి నేను ఒక పనప్ప చెప్తాను, వారిని ఎలా శోధించాలో అనేసి మనకు చెప్పారు 4వ వచనంలో.
నీళ్ళ యొద్దకు వారిని దిగజేయుము,
నీళ్ళ యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను.
అక్కడ నీ కొరకు వారిని శోధించెదను. ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను.
ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను.
ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను.
ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. ఎవరైతే వెళ్ళాలో నేను ఎన్నిక చేస్తాను, ఎవరైతే వెళ్ళకూడదో ఆ వ్యక్తి నీతో వెళ్ళడానికి వీలు లేదు. వారిని నేను శోధిస్తాను, అది కూడా నీ కోసం నేను శోధిస్తాను. ఇంతమంది నిన్ను తీసుకొని వచ్చావు, ఓకే, ఇంతమంది అవసరం లేదు. 10 మంది నిలిచారు. ఆ 10 మందిని కూడా చూసి ఆయన తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడంటే అవసరం లేదు, వీరు కూడా మరలి పరీక్ష పెడదాం అనేసి పరీక్ష పెడితే ఆ పరీక్షలో చెప్తున్నాడు, ఇదిగో ఎవరైతే నీతో నిలవాలో వారు మాత్రమే నిలుస్తారు, మిగతా వారందరూ కూడా వెళ్ళిపోవాలి. 5వ వచనం, అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతికినట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివానిని, త్రాగుటకు మోకాలుని కృంగిన ప్రతివానిని వేరువేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను.
అతడు నీళ్ళ యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క తన నాలుకతో నీళ్లను గతికిన త్రాగుటకు వేరువేరుగా ఉంచమని
ఎవరెవరు వేరు చేయాలి? కుక్క గతికినట్లు ఎలాగైతే గతుకుతారో వారు మాత్రమే వేరవ్వాలి. అలాగే మోకాలుని ఎవరైతే కృంగి తాగుతారో వారు వేరవ్వాలి. అంటే రెండు పార్టీస్గా డివైడ్ చేశాడు ఆయన, సపరేట్ చేశాడు. అలా తాగిన వారు వేరవ్వాలి, ఇలా తాగిన వారు వేరవ్వాలి. మరి అలా కుక్క గతికినట్లుగా గతికిన యొక్క సంఖ్య ఎంత అంటే, చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300 మంది.
చేతితో నోటికి అందించుకొని బ్రతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ
మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని కృంగిరి.
నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని
ఎంతమంది కుక్క గతికినట్లు గతికారు?
300.
300 మంది. కృంగి తాగిన వారు మిగతా వారు ఎంతమంది?
9700 మంది బయటికి వెళ్ళిపోయారు. ఎన్నిక చేయబడిన వారు ఎంతమంది అంటే 300 మంది. ఈ 300 మంది ఎందుకు ఎన్నిక చేయబడ్డారంటే కుక్క గతికినట్లుగా గతికారు, అందుకే వారు ఎన్నిక చేయబడ్డారు. అలా ఎవరైతే గతికారో వారినే ఎన్నిక చేస్తాను అనేసి యెహోవా దేవుడు ముందే డిసైడ్ అయ్యారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం కూడా ఏంటంటే ఆధ్యాత్మికంగా, ఓకే, ఎందుకు వీరినే ఎందుకు అన్నట్టుగా మనం ఒకసారి ఊహలోకి వెళ్ళినా వీరి యొక్క పరిస్థితి ఎలా కనిపిస్తుందంటే ఈ మిగతా 9700 మంది ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్థితి ఎలా కనిపిస్తుందంటే కృంగిపోయే వారిగా, అంటే ఎదుటి వారికి లోబడిపోయే వారిగా కనిపిస్తున్నారు. ఎలా ఉన్నారు వారు? మోకాళ్ళుని నీళ్లు తాగుతున్నారు. మోకాలుని నీళ్లు తాగుతున్నారు అంటే వారు శత్రువు ఎదుట కూడా ఏమవుతారు? ఖచ్చితంగా మోకాలుని కృంగిపోతారు. అలాంటి వారు కాదు, శత్రువును వారి చేతిలోనికి తీసుకునేవారు నాకు కావాలి. అందుకే చేతితో తాగిన వారు ఎంతమంది? చేతికి తీసుకొని నీళ్ళను తాగిన వారు ఎంతమంది? 300 మంది. ఓకే, 300 మంది సంఖ్యకు ఎన్నిక చేయబడ్డారు. ఎందుకంటే వారు శత్రువులను వారి చేతిలోనికి తీసుకునే అంత సామర్థ్యం గలవారిగా ఉన్నారు. మిగతా వారు ఎలా ఉన్నారంటే శత్రువు ఎదుటే కృంగిపోయే వారిగా ఉన్నారు, లోబడిపోయే తత్వం గలవారిగా ఉన్నారు అన్నట్టుగా మనం ఆలోచించవచ్చు. ఓకే, అక్కడ ఎగ్జాక్ట్ రీజన్ అది మనకు చెప్పకపోయినా ఒకసారి ఆలోచిస్తే వారి యొక్క మెంటాలిటీ ఎలా ఉందో దాన్ని బట్టి ఆయన ఎన్నిక చేశారు. నీళ్లను తీసుకొని తాగిన వారు 300 మంది, నీళ్ల దగ్గరికి వంగి మరి తాగిన వారు 9700 మంది. అలాంటి వారు నాకు అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మూడు గుంపులు కనిపిస్తున్నాయి. ఏంటి మూడు గుంపులు? ఒకటి, భయపడి వెళ్ళిపోయిన వారు, నిలిచిన వారు 10,000 మంది. ఇక ఈ 10,000 మందిలో కూడా రెండు గ్రూపులు ఉన్నాయి. రెండు గ్రూపులు ఏంటంటే, ఒకటి శత్రువును చేతిలోనికి తీసుకునే వారిగా కొందరు ఉన్నారు. మరికొందరు ఎలా ఉన్నారంటే శత్రువుకే లోబడిపోయే వారిగా ఉన్నారు. ఈ మూడు గుంపులలో మనము ఏ గుంపుగా ఉన్నామనేది మనం ఆలోచించాలి. ఓకే, ఈ మూడు గుంపులలో ఎలాగున్నాం మనం?
పిలువబడ్డాము ఓకే, కానీ నిలబడుతున్నామా? ఎన్నిక చేయబడాలి. తర్వాత పిలువబడ్డాము ఓకే, టోటల్గా పిలువబడిన వారు ఎంతమంది అంటే 32,000 మంది పిలువబడ్డారు. అందులో భయపడి నేను ఈ పని చేయలేను, నా వల్ల ఈ పని కాదు, నాకు అంత సామర్థ్యం లేదు, నాకు భయం అవుతుంది అని శత్రువుకి భయపడి మేము ఎక్కడ హతమైపోతామో, మేము ఎక్కడ చనిపోతామో అని ఒక ఆలోచనతో ఉన్నవారు 22,000 మంది. వారు ఏమైపోయారు? వెళ్ళిపోయారు, తిరిగి వెళ్ళిపోయారు. అంటే వెనకడుగు వేశారు. ఏం చేశారు? వెనకడుగు వేశారు. ఇక రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి, నీళ్లను చేతిలోనికి తీసుకొని తాగిన వారు, ఆ నీళ్ల యొద్దకే నోరుని పెట్టి తాగిన వారు, కృంగి తాగిన వారు. శత్రువుని మన చేతిలోనికి తీసుకునే వారిగా మనం ఉంటామా, లేదంటే శత్రువుకే లోబడిపోయే వారిగా మనం ఉన్నామా? అర్థమైందా? మనం శత్రువుకి లోబడిపోయే వారిగా ఉన్నాము అంటే అప్పుడు దేవుడు మనల్ని ఎన్నిక చేసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. శత్రువుని మన చేతిలోనికి తీసుకోవాలి అంటే హతము చేసేవారిగా ఉండాలి. అలా ఎన్నిక చేయబడిన వారు ఎంతమంది? 300 మంది మాత్రమే. అందుకే యేసుక్రీస్తు వారు ఒక విషయాన్ని తెలియజేస్తారు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనంలో, మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనం, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. పిలువబడిన వారు ఎంతమంది? అనేకులు. 32,000 మంది పిలువబడ్డారు. ఆ పిలువబడిన వారిలో ఎవరైనా భయస్థులుంటే, అలాంటి వారు ఉంటే వెళ్ళిపోండి, అవసరం లేదు, నా రాజ్యంలో వారు ఉండడానికి అర్హత లేదు. అలాంటి వారికి ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తే ఎవరైతే పిరికి వారు భయస్థులు ఉన్నారో వారిని అనే మాట ఏంటంటే పిరికివారు అని. పిరికివారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించే అర్హత గలవారు కారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో తెలియజేస్తారు. అక్కడ ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహ ఆరాధికులను, అబద్ధికులను అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది ఏ రెండవ మరణం.
ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నరకానికి ఎవరెవరు వెళ్తారు, నరక పాత్రులు ఎవరు అంటే పిరికివారు అని మొదటి మాటలో కనిపిస్తుంది. అంటే ఆయన రాజ్యంలో ఉండాలంటే మనం ఎలా ఉండకూడదు? పిరికి వారిగా ఉండకూడదు. పిలువబడ్డాం ఓకే, కానీ భయపడి మనము పని చేయని వారిగా, నాకు ఇది అవసరం లేదు, ఎందుకు నా ప్రాణం మీదికి తెచ్చుకోవాలి అనే ఆలోచనతో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఏమవుతారు? పక్కకు జరిపేస్తాడు ఆయన. అందుకే గిలాదు కొండను విడిచి వారిని వెళ్ళిపోమను. అంటే ఆయన రాజ్యంలో వారు పనికిరారు. ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తే, ఓకేనా, స్పిరిచువల్గా మనం ఆలోచిస్తే ఆయన పిలిచిన వారు చాలా మంది ఉన్నారు, కానీ అందులో ఎవరైతే ఆయనకు అనుకూలంగా ఉన్నారో వారు మాత్రమే అక్కడ ఉంటారు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఇప్పుడు ఎంతమంది ఏర్పరచబడ్డారు యుద్ధానికి? 300 మంది మాత్రమే ఎన్నిక చేయబడ్డారు. 32,000 మంది ఎక్కడ, 300 ఎక్కడ? అంతమంది ఏమయ్యారు? వెళ్ళిపోయారు. అంటే ఈ ఏర్పరచబడిన ఏదైతే గుంపు ఉందో ఆ గుంపులో మనం ఉండాలి. శత్రువు చేతికి లోబడిపోయే వారిగా ఆ గుంపులో మనం ఉండకూడదు. భయపడి మనము పని చేయని వారిగా, పిరికి వారిగా ఆ గుంపులో మనము ఉండకూడదు. ఎవరు ఆయన పనిని చేయగలరు, ఎవరు ఆయన రాజ్య నివాసులుగా ఉండగలరు, ఎవరు ఆయన రాజ్యంలో ఉండే అర్హత గలవారు అంటే ఎన్నిక చేయబడిన వారు. ఆ 300 గుంపులో మనం ఉండేలా చూసుకోవాలి. ఓకేనా? కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాయి సందర్భం,
అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా 7వ వచనం నుండి,
గతికిన 300 మనుషుల ద్వారా
గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మును రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోటుకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. జనులందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళిపోండి, ఇంకా అవసరం లేదు, యుద్ధం చేయడానికి వీరు పాలు పొందే అవకాశం లేదు. ఇంకా ఎన్నిక చేయబడిన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఉండాలి, మిగతా వారందరూ వెళ్ళిపోవడం. ఇంకా అలా మనం ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే కూడా ఎవరైతే ఎన్నిక చేయబడ్డారో వారు మాత్రమే ఆయన దగ్గర ఉంటారు. మిగతా వారందరూ కూడా ఏమవుతారు? వెలివేయబడతారు. మిగతా వారందరూ ఏమవుతారు? వెలివేయబడతారు. అవసరం లేదు, నీ వల్ల నాకు ప్రయోజనం లేదు, నువ్వు భయస్థుడవై యుద్ధం చేయకుండా, నువ్వు యుద్ధ వీరుడిగా ఉండకుండా, ఈ శత్రువుని ఓడించకుండా నువ్వు నా దగ్గర ఉండడానికి ఇక్కడ అలాంటి అవకాశం ఏమీ లేదు.
అయితే నీకు ధైర్యం ఉండాలి, యుద్ధం చేసే టాలెంట్ నీకు ఉండాలి. ఇవి నీ దగ్గర లేవన్నప్పుడు ఇక్కడ ఉండడానికి వీలు లేదు. కాబట్టి ఆ 300 మందితో కూడా ఆయన ఏం చేయాలనుకుంటున్నారు? ఇశ్రాయేలీయులను రక్షించాలి, మిద్యానీయులను వీరికి అప్పగించాలి. ఆ తర్వాత ప్లానింగ్, 9వ వచనం, క్షమించండి, 8వ వచనం. ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తన గుడారములకు వెళ్ళనంపెను గాని ఆ 300 మందిని నిలుపుకొనెను. ఆ లోయలో అతనికి దిగువగా నుండెను. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదికి పోము, నీ చేతి పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపోము. వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తర్వాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా అతడును అతని పనివాడైన పూరాయును ఆ దండులోనున్న సన్నద్ధుల యొద్దకు పోయిరి. ఓకే, ఇక తర్వాత మిద్యానీయుల సంఖ్య ఎలా ఉందో 12వ వచనంలో చెప్తున్నారు. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమునందున ఇసుక రేణువు వలె లెక్కలేనివై ఉండెను. ఎలా ఉన్నారంట వారు? లెక్కకి ఎలా ఉన్నారు? సముద్ర తీరాన ఇసుక రేణు ఎలాగైతే ఉంటుందో అలాగా లెక్కకు మించిన వారిగా ఉన్నారు. అంటే లెక్కకు మించిన వారిగా ఉన్నారు. ఆ లెక్కకు మించిన వారితో ఇప్పుడు ఎంతమంది యుద్ధం చేయాలి? ఎంత పెద్ద టాస్క్ ఉంది చూడండి, ఎంత పెద్ద టాస్క్ పెట్టేశారు. 10వ వచనంలో ఏమంటున్నాడు? పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పూరాతో కూడా నువ్వు వెళ్ళు. ఇప్పుడు భయం ఎందుకు అవుతుంది ఈయనకి? గిద్యోను గారికి భయం ఎందుకు? వాళ్ళు ఎంతమంది ఉన్నారు సంఖ్యకి? లెక్కలేనంత మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మంది ఎంత? 300. ఇప్పుడు ఈ 300 మందితో నేను ఎలారా బాబు ఈ యుద్ధం చేయాలి అన్న ఒక ఆలోచనలో ఉన్నారేమో, అందుకే సలహా ఇస్తున్నాడు ఆయన.
ఏంటి గిద్యోను గారు ఈ 300 మందితో అంతమందిని ఎలా ఓడించాలి నేను అని తల పట్టేసుకున్న స్థితిలో ఉన్నారేమో. అందుకే నీకు ఒకవేళ భయం అయితే నువ్వేం చెయ్యి, నీ పనివాడైన పూరాను కూడా తీసుకొని వెళ్ళు. ఒకవేళ భయం కాకపోతే ఎందుకు అంటారు అలాగా? నువ్వు ఒకవేళ భయపడితే నువ్వు ఈ పని చెయ్యి. తర్వాత ఆయన ఏం చేశాడు? 11వ వచనంలో పూరాన్ని తీసుకొని వెళ్ళాడా లేదా? తీసుకెళ్ళాడా అంటే అర్థం ఏంటి? భయం ఏంటంటే అంతే కదా. అంటే భయము ఈయన చనిపోతాడా అది కాదు, మేము చనిపోయామంటే ఇశ్రాయేలీయులను కాపాడేది ఎవరు అన్న ఒక ఆలోచనతో ఉన్నారు ఆయన. ఎందుకంటే ఆయన ఫిల్టర్ చేశాడు. 32,000 మంది వస్తే అందులో ఫస్ట్ టైం ఆయన ఫిల్టర్ చేసినప్పుడు 22 మంది వెళ్ళిపోయారు, వేల మంది. ఆ తర్వాత మళ్ళీ ఫిల్టర్ చేశాడు, ఎంతమంది వెళ్ళిపోయారు? 9,700 మంది తిరిగి వెళ్ళిపోయారు. మిగిలిన వారు ఎంతమంది? 300 మంది. ఈ 300 మంది అంత వేల మందిని ఎలా చంపగలరు అనే ఒక సందేహంలో ఆయన ఉండిపోతే, ఇదిగో గిద్యోను, ఒకవేళ నీకు భయం అయితే నీ పనివాడైన పూరాను కూడా నువ్వు తీసుకొని వెళ్ళు అనేసి చెప్పగానే సరే అనేసి పూరాను కూడా ఆయన ఏం చేశాడు? తీసుకొని వెళ్ళాడు. ఇంకా లెక్కకు ఎంతమంది ఉన్నారు? మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు వారందరూ కూడా లెక్కలేనంత మంది ఉన్నారు. సముద్రపు ఇసుకరేణు ఎలాగైతే ఉంటుందో అలాగా లెక్కలేని వారై ఉన్నారు. అంతమందితో ఇప్పుడు యుద్ధం చేయాలంటే 300 మంది చిన్న విషయమా? అంతమందితో యుద్ధం చేయడం అనేది చిన్న విషయం కాదు. కానీ ఇదే ఆప్షన్ ఉంది, ఇదే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ని ఆయన ఉపయోగించుకోవాలి, ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండి ఆ కార్యాన్ని జరిగించాలి. దేవుని తోడు అతనుకుంది, దేవుడిచ్చిన ధైర్యం తనకుంది. కానీ ఫిజికల్గా కూడా తనకు ధైర్యం కావాలి. నేను ఖచ్చితంగా వీరిని ఓడించేయగలను అన్న ఒక ఆ భరోసా నాకు కావాలి అన్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ మిద్యానీయులలో ఒకరికి ఒక కల వస్తుంది. ఏంటి అంటే 13వ వచనం, గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను. ఎట్లనగా, నేను ఒక కలగంటిని, అదేదనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొరలి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలక్రిందులు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయేనని చెప్పెను. అందుకు వారి చెలికాడు, అది ఇశ్రాయేలీయుడైన యోవాషు కుమారుడగు గిద్యోను ఖడ్గమే గాని మరి ఏమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతటిని అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరం ఇచ్చాను. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒక వ్యక్తికి కల వచ్చింది. ఆ కల ఏదైతే ఉందో మరో వ్యక్తికి చెప్తున్నారు. ఆ వ్యక్తికి చెబుతున్న సమయంలో ఇదంతా కూడా ఎవరు వింటున్నారు? గిద్యోను గారు వింటున్నారు. వింటున్న ఆ సమయంలో చెప్పిన ఆ కళను తర్వాత మరొక వ్యక్తి చెప్పాడు ఏమనంటే, ఇదేదో కాదు, గిద్యోనే మనల్ని ఓడించేవాడు, ఈ మిద్యానీయులను అందరినీ కూడా హతం చేసేవాడు, అది గిద్యోను ఖడ్గమే అన్న విషయాన్ని చెప్పేశారు. ఓకే, 300 మంది ఎన్నిక చేయబడ్డారు. ఆ 300 మందిని ఆయన 3 గుంపులుగా చేశాడు. 3 గుంపులుగా అయిన వారు ఏమవ్వాలి అంటే యుద్ధము చేయాలి. అది ఎలా చేస్తారో, ఏ విధంగా చేయాలో, అలాగే ఈ 3 ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వీరి చేతిలో ఏవేవి? 16వ వచనం, బూర, వటికుండ, ఆ వటికుండలో దివిటి, 3 ఆయుధాలు ఉన్నాయి. ఈ 3 ఆయుధాలతోనే ఇప్పుడు దీపం, ఈ వీటితోనే ఏం చేయాలి ఇప్పుడు వీరు? యుద్ధం చేయాలి. అది ఎలా చేస్తారో, ఏ విధంగా చేస్తారో తర్వాయి భాగంలో మనం ఆలోచిద్దాం. అలాగే ఆధ్యాత్మికంగా ఈ 3 ఆయుధాలు అనేవి ఎలాంటివో, అవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయో, మనం ఏం చేయాలో అనేది నేర్చుకోవడానికి నెక్స్ట్ భాగంలో ఒకవేళ వీలైతే రేపటి రోజు మనం కూడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని సెలవు తీసుకుందాం. మహోన్నతుడమైన మా కన్న తండ్రి, దేవ పరిశుద్ధుడా, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీ కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో గిద్యోను గారి యొక్క చరిత్రను ఆలోచించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. నిజంగా తండ్రి, మేము పిలువబడిన వారిలో కాక ఏర్పరచబడిన వారిలో ఉండాలని మీ వాక్యం సెలవిస్తున్న ప్రకారంగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అన్న విషయాన్ని ఎరిగిన మేము ఆ కొందరిలో మేమందరము కూడా ఉండేలా సాయం చేయండి. పిరికి వారిగా, భయస్థులుగా, వణికే వారిగా, శత్రువుకి తండ్రి తల వంచే వారిగా ఉండక శత్రువుని మా చేతిలోనికి తీసుకొని మా కాళ్ళతో చితక త్రొక్కే ధైర్యం గలవారిగా, సామర్థ్యం గలవారిగా మేమందరము కూడా ఉండేలా సహాయాన్ని అందిస్తారని ఆశిస్తూ అర్చిస్తూ ప్రతి విషయంలో మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.